కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదట్లో చాలా ఆర్భాటంగా చాలా గొప్పగా చెప్పింది ఏదైనా ఉంది అంటే వాట్సాప్ గవర్నెన్స్. వాట్సాప్ గవర్నెన్స్ వచ్చేస్తుంది, ఇంకా అన్నీ అందులోనే. దాదాపుగా ముందు ఒక 30 సేవలు అన్నారు, తర్వాత 50 సేవలు అన్నారు, 100 అన్నారు, 500 అన్నారు, ఇలా చాలా లెక్క చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అసలు ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎవరెవరు ఏ ఏ సేవలు అందుకుంటున్నారు, ఆ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఎవరికి ప్రయోజనం చేకూరుతుంది, దాని ఊసే లేదు, దాని గోలే లేదు, దాని గొడవే లేదు. ఈ పాయింట్ అయితే ఇప్పుడు తాజాగా వైసీపీ రేజ్ చేసింది. నన్ను బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినప్పుడు ఇదే అడిగారు, ఏది అసలు వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఉంటే ఈ యూరియా గోల ఏంటి, ఈ రైతుల ఇబ్బందులు ఏంటి, ఈ రైతులు రోడ్డు ఎక్కడం ఏంటి అనేది. అన్నీ సక్రమంగా ఉంటే ఇంత ఇబ్బంది ఉండదు కదా. అంటే అసలు వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఫెయిల్ అయ్యిందా, సక్సెస్ అయ్యిందా, నడుస్తుందా లేదా, దాన్ని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు, ఏమన్నా ఉందా? అంటే ఒక వాలంటీర్ వ్యవస్థ తీసేసినప్పుడు, ఒక సచివాలయ వ్యవస్థ తీసేస్తున్నారు అని మార్చేస్తున్నారు అన్నప్పుడు తీసేస్తారంటే వ్యవస్థ అయితే ఉంది, కానీ ఒక రకంగా చాలా వరకు అందులో సేవలు అయితే నిర్వీర్యం అయిపోయినాయి, అందుబాటులో లేదు. ఎంతమంది సచివాలయ వ్యవస్థ వేరు, ఇప్పుడు సచివాలయ వ్యవస్థ వేరు. సచివాలయ వ్యవస్థ ఇప్పుడున్న వ్యవస్థ కేవలం ఏదో నెలాఖరికి వచ్చేసరికి అందులో ఉన్న సిబ్బంది అంతా ఇంటింటికి వెళ్ళి ఆ పింఛన్లు ఇవ్వడం, మిగిలిన టైంలో ప్రభుత్వం ఉన్నతాధికారులు చెప్పే సర్వేలు చేయడానికి సచివాలయ వ్యవస్థ అన్నట్టుగా ఉంది. దాన్ని ఏమన్నా మారుస్తారా లేదా ఏంటనే తెలియదు. ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ వచ్చేస్తే ఇందులోనే సర్టిఫికెట్లు, ఇందులోనే బిల్లులు కట్టేయచ్చు, అన్నీ ఇందులోనే అన్నారు. ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆ వాట్సాప్ గవర్నెన్స్ అనేది? ముందు కొన్ని రోజులు చెప్పారు, చాలా హడావుడి చేశారు, తర్వాత ఏమైంది ఏంటి అనేది ఎవరికీ తెలియదు. అసలు ఆ వ్యవస్థ ఉందో లేదో తెలియదు. ఉంటే ఇన్ని బాధలు ఎందుకు? చాలా అన్నీ తీసేసి మొత్తం అన్నింటికీ వాట్సాప్, అన్నింటికీ వాట్సాప్ గవర్నెన్సే అన్నారు. ఏమైందో తెలియదు, అది ఎంతవరకు పనికొస్తుందో తెలియదు. స్మార్ట్ మొబైల్ ఉన్న వాళ్ళు ఎంతమంది వాడుతున్నారు, స్మార్ట్ మొబైల్ లేని వాళ్ళు మామూలు ఫోనుల్లో మెసేజ్లు టైప్ చేసి ఆ సదుపాయాన్ని, ఆ వాట్సాప్ సేవల్ని ఉపయోగించుకునేంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎంతమంది? ఈ లెక్కలు ఏమన్నా తీశారా? తీయలేదు. ఇప్పుడు అదే నిజంగా Chandrababu అధికారంలో ఉంటే రైతులకు నష్టాలే అనేది నిన్న బొత్స సత్యనారాయణ మాటలు మాట్లాడలో చాలా టెక్నాలజీని వాడతాం, ఏఐ వాడతాం, వాట్సాప్ గవర్నెన్స్ వాడతాం అని చెప్పుకుంటుంటే నిజంగా అవన్నీ ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకు, రైతులకి ఇన్ని ఇబ్బందులు ఎందుకు? ఏదైనా ఒక సమస్య వస్తే చెప్పుకోవడానికి రైతులకి, లేదంటే ఏదైనా ఒక రోగం వచ్చే వెళ్ళడానికి ఒక విలేజ్ క్లినిక్ అని, రైతుల కోసం ఒక ఆర్బీకే అని, రైతు భరోసా కేంద్రం అని, అలాగే సంక్షేమ పథకాల కోసం ఒక సచివాలయ వ్యవస్థని, అలాగే నేరుగా వాళ్ళకి వీళ్ళకి అనుసంధానం చేయడానికి ఒక వాలంటీర్ వ్యవస్థని, ఇలా ఒక పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి చేసుకొస్తే వాటన్నింటినీ మొత్తం తీసి పారేసి ఉన్న వాటిని పక్కన పడేసి వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు దాని ద్వారా ఎంతవరకు సేవలు అందుతున్నాయి, ఎంతవరకు లబ్ధి పొందుతున్నారు, ఆ లెక్కలు ఏమైనా బయట పెట్టండి చూద్దాం.